హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ కార్తీక మాసంలో చివరి సోమవారం వస్తుంది కదా, కార్తీకమాసం చివరి సోమవారం రోజున పూజను ఏ విధంగా ఆచరించి ఆ శివయ్య సంపూర్ణ అనుగ్రహం పొందగలమో ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తెలియజేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. కార్తీక మాసం అనంగానే వేకువజామునే నిద్రలేచి బ్రహ్మముహూర్త సమయంలో దీపాన్ని వెలిగిస్తాం కదా, అదేవిధంగా వేకువజామునే నిద్రలేచి పూజ మందిరంలో కానీ ఇలా సపరేట్గా పీఠంను కానీ ఏర్పాటు చేసుకునేసి ఈ పూజను చేసుకోవచ్చు. పీఠంను ఏర్పాటు చేసుకునేటప్పుడు చక్కగా పసుపుతోటి అలికి అష్టదళ పద్మ ముగ్గును వేసుకునేసి పీఠంను ఏర్పాటు చేసుకునేసి శుభ్రమైన వస్త్రమును పరిచి దాని మీదుగా 3 గుప్పెల బియ్యంను ఏర్పాటు చేసుకునేసి దాని మీదుగా శివుని యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. శివుని యొక్క చిత్రపటాల్ని చక్కగా గంధం కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించుకునేసి సిద్ధం చేసుకోవాలి. శివుని యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు కుటుంబ సమేతంగా ఉండే చిత్రపటాన్ని కనుక ఏర్పాటు చేసుకుంటే అందరినీ ఒకటేసారి పూజించుకున్న వాళ్ళం అవుతాము. ఎవరికి వారిగా సపరేట్గా పూజ చేయాల్సిన అవసరం లేకుండా ఒకేసారి పూజను ఆచరించవచ్చు. ఇలా చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేసి పూజకు కావాల్సిన పుష్పాలను కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ నేను సుగంధభరితమైన చామంతులను అలానే గులాబీ పువ్వులను ఈరోజు పూజకు ఉపయోగిస్తున్నాను. ఇలా చక్కగా పార్వతీ పరమేశ్వరుల చిత్రపటాన్ని అందంగా పుష్పాలతోటి అలంకరించుకోవాలి. ఆ తర్వాత పూజకు కావాల్సిన కుందులను కూడా సిద్ధం చేసుకోవాలి. ఇలా చక్కగా పూజకు కావాల్సిన కుందులను ముందుగానే శుభ్రం చేసుకునేసి కుందులకు గంధం కుంకుమ బొట్లను కూడా ఏర్పాటు చేసుకునేసి సిద్ధం చేసుకోండి. ఇందులోకి వత్తిని కూడా ఏర్పాటు చేసుకుంటున్నాను. ముందుగానే వత్తిని ఏర్పాటు చేసుకుంటున్నాను. తర్వాత వత్తిని ఏర్పాటు చేసుకోవటానికి ఈ ప్రమిదలలో కుదరదు కాబట్టి ముందుగానే వత్తిని ఏర్పాటు చేసుకునేసి నూనెను వడ్డించుకుంటున్నాను. ఇలా చక్కగా కుందులను కూడా ఏర్పాటు చేసుకునేసి ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని యొక్క పూజను చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితేనే సంపూర్ణ ఫలితం లభిస్తుంది. అయ్యో, ఎందుకు గణనాథుని చిత్రపటంలో ఉన్నారు కదా, మరలా ఎందుకు సపరేట్గా పెట్టడము అనే సందేహం అందరికీ రావచ్చు. కానీ పూజ చేసేటప్పుడు గణనాథుని పక్కన పెట్టి పూజను అనేది ఆచరించాలి. మీరు పూజ గదిలో కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే సపరేట్గా గణనాథుని యొక్క విగ్రహాన్ని ఇలా ఏమీ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం పీఠంను ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి మరలా గణనాథుని ఇలా పీఠంపై ఏర్పాటు చేసుకోవాలి. మీరు అలా కుదరదు అనుకున్న వాళ్ళు కూడా పసుపుతో చేసిన గణనాథుని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా పసుపుతో చేసిన గణనాథుని కానీ విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకునేసి గణనాథునికి గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి అక్షంతలు పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. అలానే వెలిగించుకున్న ప్రమిదలకు కూడా అక్షంతలను పుష్పాలను సమర్పించి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ నమస్కారం చేసుకోవాలి. ఇలా ఈరోజు నేను గణనాథునికి సుగంధభరితమైన పుష్పాలు కొన్ని అయితే ఉన్నాయి నా దగ్గర.
వాటిని ఈరోజు పూజకైతే ఉపయోగిస్తున్నాను. చక్కగా గణనాథుని ఇలా పూజలో ఏర్పాటు చేసుకున్న అనంతరము ఒక గిన్నెకు నిండుగా బియ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. బియ్యంలో పసుపు కుంకుమను వేసుకోవాలి. బియ్యానికి బదులు నాణ్యాలను కూడా తీసుకోవచ్చు. ఇలా బియ్యాన్ని నిండుగా తీసుకునేసి పూజ గదిలో పెట్టుకునేసి సిద్ధం చేసుకుందాము. ఇప్పుడు ఒక మారేడుకాయ తీసుకోవాలి. మీకు అందరికీ తెలిసిన విషయమే, మారేడుకాయ అన్నా కానీ మారేడు దళాలు అన్నా కానీ శివునికి ఎంతో ప్రీతికరమైనది. మారేడుకాయ గురించి చెప్పాలి అంటే సంతానం లేకుండా ఎవరైనా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటే ఈ మారేడు కాయను తీసుకునేసి వచ్చి 5 సోమవారాలు, 9, 21, 16 సోమవారాలు ఇలా పూజించినట్లయితే సంతానం లేని సమస్య నుంచి విముక్తిని పొందవచ్చు. ఈ కార్తీక మాసంలో శివుని దగ్గర ఇలా మారేడు కాయను పెట్టి పూజించినట్లయితే ఇంట్లో ఉండే కలహాలు తొలగిపోయి పిల్లలు ఎవరైనా చదువు సరిగ్గా చదవని వాళ్ళు ఉన్నా కానీ మంచిగా చదవాలి అని ఆ దేవుని దగ్గర ఈ మారేడు పండుని పెట్టి కోరుకున్నట్లయితే మంచిగా జరుగుతుంది. అలానే మారేడుకాయను ఇంట్లో పెట్టుకున్నప్పుడు పూజ గదిలో పెట్టుకున్నా కానీ ఇంట్లో ఇలా పెట్టుకున్నా కానీ కొన్ని నియమనిష్టలు అనేది పాటించాలి. మారేడుకాయను 5 వారాలు, 9 వారాలు, 16 వారాలు ఇలా పెట్టుకొని పూజించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగానే, అంటే మన ఆడవారకు ఏదో ఒక ఇబ్బంది అనేది ఉంటుంది కదా, అలాంటి ఇబ్బంది వస్తుంది అనే సమయంలోనే ఈ మారేడుకాయను తీసి బీరువాలోనే పెట్టుకునేసి అంతా అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం శుభ్రం చేసుకునేసి పూజ గదిని శుభ్రం చేసుకున్న తర్వాత యథావిధిగా మారేడుకాయను పూజలో పెట్టుకునేసి పూజను ఆచరించవచ్చు. ఇక్కడ నేను పచ్చి మారేడుకాయను ఉపయోగిస్తున్నాను కదా, మీకు ఒకవేళ పచ్చి మారేడుకాయ అందుబాటులో లేకపోతే పూజా స్టోర్స్లలో మనకు ఎండిపోయిన మారేడుకాయ అనేది అందుబాటులో ఉంటుంది. ఆ మారేడుకాయ తీసుకుని వచ్చైనా కానీ పూజలో పెట్టుకునేసి పూజను ఆచరించవచ్చు. ఈ పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత మారేడుకాయను ఏం చేయాలి అనే సందేహానికి వస్తే మారేడుకాయను చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ వేయవచ్చు. ఒకవేళ మారేడుకాయ బాగా ఎండిపోయేసి ఉంది అనుకోండి, ఆ మారేడుకాయకు చిన్న రంధ్రాన్ని పెట్టి ఆ మారేడుకాయలో ఉండే గుజ్జు మొత్తాన్ని తీసివేసి అందులో విభూది పొడిని వేసుకునేసి స్నానాన్ని ఆచరించిన తరువాత ఆ విభూది పొడిని ధరించినట్లయితే మనకు ఆ శివుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. కార్తీక మాసంలో శివునికి బిల్వదళాలతోటి మారేడుకాయతోటి పూజించినట్లయితే సంపూర్ణంగా అనుభూతినైతే పొందవచ్చు. అంతేకాకుండా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఇలా దీపారాధనకు కావాల్సిన అన్నిటినీ సిద్ధం చేసుకునేసి ఈ కార్తీక మాసంలో పిండి ప్రమిదలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ పిండి ప్రమిదలను కూడా సిద్ధం చేసుకోవాలి. అలానే ఉసిరి ప్రమిదలను కూడా సిద్ధం చేసుకోవాలి. ఉసిరికాయల దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ విధమైన నియమాలను పాటించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి అనే విషయాలన్నింటినీ మన వ్యూయర్స్ అందరికీ తెలియచేశాను అనుకుంటున్నాను. మరలా ఉసిరికాయ గురించి చెప్పాల్సిన అవసరం లేదనుకొనేసి ఈరోజు ఉసిరికాయ గురించి చెప్పకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేస్తున్నా. పిండి ప్రమిదలలో నూనెను వడ్డించుకునేసి సిద్ధం చేసుకోవాలి. వత్తులను ముందుగానే నూనెలో నానబెట్టుకునేసి సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ నేను కుంభవత్తులను అంటే పువ్వు వత్తులు అంటారు కదా, ఆ ఒత్తులను ముందుగానే ఇలా నూనెలో నానబెట్టేసుకునేసి సిద్ధం చేసుకున్నాను. ఆ వత్తులను ఇప్పుడు మనము అక్కడ సిద్ధం చేసి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఆ ఉసిరికాయల మీదుగా ఏర్పాటు చేసుకోవాలి. సుగంధభరితమైన అగరబత్తులతోటి ఏకచక్ర హారతిని వెలిగించి దీపాలను వెలిగించుకోవాలి. దీపాలను వెలిగిస్తూ ఉండంగా ఒక్కసారి పార్వతీ పరమేశ్వరుల చిత్రపటాన్ని ఒక్కసారిగా వీక్షించండి. ఎంత ఆహ్లాదకరంగా, చూడటానికి ఎంత అందంగా మన వైపు అలా చూస్తున్నట్లుగా అనిపిస్తుంది కదా. నాకైతే ఈరోజు పూజ చేస్తుంటే అలాంటి అనుభూతే కలిగింది. దీపాలన్నీ వెలిగిన తర్వాత ఆ వెలుగులో కొద్దిసేపు ఆ చిత్రపటాన్ని అలా చూస్తుండిపోయాను. దీపాలను సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి దీపాలకు గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. దీపాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి దీపాలలో అక్షంతలను వదులుతూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ పుష్పాలను సమర్పించాలి. ఇలా చక్కగా దీపాలన్నింటినీ వెలిగించుకునేసి పూజనైతే చేసుకోవాలి. అలానే మనం ఉసిరికాయలు పెట్టుకున్నాం కదా, ఉసిరికాయలకు ముందుగానే కుంకుమ, పసుపు, గంధం బొట్లను ఏర్పాటు చేసుకున్నాం కదా. దీపాలు వెలుగుతున్నప్పుడు ఆ దీపాలకు కూడా మనం కుంకుమ బొట్లను అనేది ఏర్పాటు చేసుకోవాలి. అలానే కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి పుష్పాలను కూడా సిద్ధం చేసుకోవాలి. ఇలా చక్కగా పూజను చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలో కొద్దిగా బియ్యాన్ని తీసుకొని అందులో విభూది పొడిని కొంచెంగా వేసి ఆ విభూది పొడిలో పచ్చకర్పూరం కానీ హారతి కర్పూరం కానీ వేసి బియ్యాన్ని అక్షంతలుగా కలుపుకోవాలి. యాక్చువల్గా మనము అక్షంతలు అనగానే పసుపు, అలానే కుంకుమ, అలానే కొంచెంగా ఆవు నెయ్యిని వేసి అక్షంతలను కలుపుతాము. కానీ శివునికి ఎంతో ప్రీతికరమైన వస్తువులలో విభూది ఒకటి కాబట్టి విభూదిని వేసి అక్షంతలను కలుపుకునేసి అష్టోత్తరాలను చదువుకుంటూ ఆ శివునికి అష్టోత్తరాలను చదువుకోవాలి. ఇలా విభూది అక్షంతలను సిద్ధం చేసుకోవాలి. ఈరోజు నైవేద్యం కింద పండ్లనైతే ఏర్పాటు చేసుకుంటున్నాను. 3 రకాల పండ్లను ఏర్పాటు చేసుకునేసి ఈరోజు నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను. మీకు వీలు కుదిరినట్లయితే లాస్ట్ సోమవారం కదా, ఆ రోజు ఎలానో కొంచెంగా పాయసాన్ని ఏర్పాటు చేసుకునేసి ఆ శివునికి నైవేద్యంగా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. వీలు కుదరకపోతే చిన్న బెల్లం ముక్కను పెట్టైనా కానీ పూజను ఆచరించవచ్చు. ఇలా చక్కగా నైవేద్యాన్ని పెట్టుకునేసి శివుని యొక్క అష్టోత్తరాలను చదువుకుంటూ శివునికి ఎంతో ప్రీతికరమైన బిల్వపత్రాలను సమర్పిస్తూ పూజను ఆచరించాలి. బిల్వపత్రాలు అందుబాటులో లేకపోతే మనం ముందుగా కలిపెట్టుకున్న విభూతి అక్షంతలు ఉన్నాయి కదా, వాటిని శివుని పాదాల దగ్గర ఒక ప్లేట్ పెట్టుకునేసి ఆ ప్లేట్లో అక్షంతలను వదులుతూ అష్టోత్తరాలను చదువుకోవాలి. అష్టోత్తరాలను చదవటం వీలు కాదు అనుకున్న వాళ్ళు ఓం నమ శివాయే నమః అంటూ 108 సార్లు ఓం నమ శివాయే నమః అనే మంత్రాన్ని జపిస్తూ విభూది అక్షంతలతోటి అర్చన చేసుకోవాలి. ఇలా చక్కగా శివుని యొక్క అష్టోత్తరాలను చదువుకుంటూ పూజను ఆచరించి అలానే శివునికి ఇష్టమైన వస్తువులను శివుని దగ్గర పెట్టడం వల్ల మనకు శివానుగ్రహం అనేది త్వరగా లభిస్తుంది. కార్తీక మాసం అంటేనే పరమ పవిత్రమైన కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో దీపానికి, దానానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. అలానే మనం చేసే పూజలు కూడా 100 రెట్లు ఫలితాన్ని ఇస్తాయి. ఇలా చక్కగా దేవునికి అష్టోత్తరాలను చదువుకున్న తర్వాత కర్పూర హారతిని ఇవ్వాలి. ఇలా చక్కగా పూజను ఆచరించాలి. కార్తీక సోమవారం లాస్ట్ సోమవారం కదా, చాలా చక్కగా శివునికి ప్రీతికరమైన వస్తువులతోటి ఇలా చక్కగా అయితే పూజను ఆచరించవచ్చు. కార్తీక సోమవారంలో లాస్ట్ సోమవారం కదా, ప్రతి సోమవారం శివునికి కొబ్బరికాయను కొట్టి కొబ్బరికాయను నైవేద్యంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇలా కార్తీక సోమవారం అయినా లాస్ట్ సోమవారం ఇలా పూజను ఆచరించడం వల్ల కార్తీక మాసంలో ఆ శివుని యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవచ్చు. I hope మన వ్యూయర్స్ అందరికీ ఈ వీడియో చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.